తెలంగాణ జాతిపిత బడుగుల పితామహుడు ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి రాష్ట్ర స్థాయి జయంతి ఉత్సవాలు అని చెప్పి ఇన్విటేషన్ కార్డు కొట్టించిన. కొట్టించిన తర్వాత ఆ ఇన్విటేషన్ కార్డు తీసుకుపోయి మంత్రి గారు మళ్ళా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి కదా రవీంద్ర భారతిలో ప్రోగ్రాం, మన సురేష్ కూడా ఉన్నాడు అప్పుడు, బాగా యాక్టివ్గా పనిచేస్తున్నాడు అప్పుడు. అయితే పోయి రవీంద్ర భారతిల కార్యక్రమం ఉందన్న పొయ్యి అనగానే వెంటనే బర్ర బర్ర చింపేసిండు ఆ కార్డుని. ఎవడే జాతిపిత, ఎందుకు చింపేసిండో ఈయనకు అర్థం కాలే. అక్కడ ఓడేందంటే జాతిపిత అని ఉంది. ఎవడే జాతిపిత, ఎవడే నీకు ఇది చెప్పింది, కమ్యూనిస్టుల మాటలు వింటున్నావే నువ్వు అన్నాడట. కమ్యూనిస్టులు ఎక్కడ సార్, నాకు బీసీ సంఘాల నాయకుడు జాజుల శ్రీనివాస్ కూడా చేయించిండు అది అన్నాడట. ఏ వానికేం పని లేదు, నీకేం పని లేదు, జాతిపిత వాడెందుకు ఆయన ఎందుకు అవుతాడే, జాతిపితను నేను కదా అనగానే మళ్ళా రామన్న వచ్చి అన్న పరిస్థితులు మంచిగా లేవు, జయంతి జరగాలంటే అది ఒక్క పదం తీసే అన్నాడు. నేను ఒక ఒక పదం ఒకటైతే చేస్తానా, మళ్ళా కేసీఆర్ దగ్గర తీసుకుపోయిన దాంట్లో మాత్రం తీసేస్తా, పబ్లిక్లో వంచిన దాన్ని మాత్రం జాతిపిత అని అట్నే ఉన్నిస్తా అని చెప్పిన. కేసీఆర్ గారి దగ్గరికి తీసుకుపోయినట్ట ఇట్లా ఉండాలి నా కార్డు, కానీ ఇక్కడ జాతిపిత అనేది మీ కార్డు పంచేది ఆయనకు తెలియదు. నాకు తెలుసు, చనిపోతేనే రాలేదు, బతుకున్నప్పుడు రాలేదు, చనిపోయినప్పుడు రాలేదు, జయంతి అప్పుడు ఆయన రాడు అని మాకు తెలుసు. కాబట్టి ఆ ప్రోగ్రాం అట్లా అయ్యింది. జాతిపితగా ఫస్ట్ మనమే ఇలా అనౌన్స్ చేసి రవీంద్ర భారతిలో ప్రోగ్రాం అయింది. నేనేమంటున్నా, సరే ప్రభుత్వాన్ని డిమాండ్ చేద్దాం. ప్రభుత్వంలో మధు యాష్కి అని ఉన్నాడు, పొన్నం ప్రభాకర్ అని ఉన్నాడు, పిసిసి అధ్యక్షుడు మహేష్ అని ఉన్నాడు. ఈ ముగ్గురు మనకు మూల స్తంభాలు లాంటి వాళ్ళు. బీసీలలో ఏ సమస్య ఉన్నా గత ప్రభుత్వం లెక్క కాకుండా, గత ప్రభుత్వంలో కేసీఆర్ కలవాలంటే ఒక దైవాంశ సంభూతుని కలిసేటట్టుండే. ఇప్పుడు వీళ్ళు ముగ్గురు ఉన్నారు కాబట్టి వాళ్ళు బాధ్యత తీసుకుంటారు. నా విజ్ఞప్తి ఏంటంటే మనమందరం కలిసి ఒక పెరేడ్ గ్రౌండ్లో లేకపోతే నిజాం కాలేజ్ గ్రౌండ్లో బాపూజీ గారికి ఇవాళ తెలంగాణ జాతిపిత అవార్డు నామకరణం చేస్తూ నామాభిషేక పట్టాభిషేకం అని ఒక పేరు పెట్టుకుని పెద్ద ఎత్తున నిజాం కాలేజీలో కార్యక్రమం పెడదాం. ప్రజల హృదయాలలో ఉన్నటువంటి నాయకుని ఈ జీవోల రూపంలో వచ్చినవి చాలా తక్కువ. కాబట్టి మనకు మనమే నిజాం కాలేజీలో ఒక నామకరణ పట్టాభిషేకం ప్రారంభిస్తే ఇక ఆయన జయంతికి వర్ధంతికి అన్ని కార్యక్రమాలకు జాతిపిత జాతిపితని కింది దాకా పోతుంది. ఆటోమేటిక్గా ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళకు వాళ్ళే ప్రజలే అనౌన్స్ చేసుకున్నప్పుడు ఇక మాదే ఉంది, ఏదో పేరుకు జీవో ఇస్తే అయిపోతుంది అని చెప్పి ప్రభుత్వం జీవో ఇస్తుంది.
ఆ దిశగా ఆలోచన చేయాలి. ఎందుకంటే మహాత్మా జ్యోతిబా పూలే మహాత్మా గాంధీ కంటే ముందు మహాత్మా బిరుదాంకితుడు. ఇవాళ ఎవరికి తెలియదు జ్యోతిబా పూలేకు గాంధీ కంటే ముందే మహాత్మా బిరుదాంకితుడు అని ఎవరికి తెలియదు. మనమే కొండా లక్ష్మణ్ బాపూజీకి ఈ బిరుదును మనం లక్షల మంది ఇచ్చేసి ప్రతి జిల్లాల్లో ప్రతి గ్రామాల్లో ఒక సాంస్కృతిక ఉద్యమం లెక్క పాటల రూపంలో మాటల రూపంలో దీన్ని తీసుకపోతే ప్రభుత్వాలు ఆటోమేటిక్గా వస్తాయి. ఎందుకంటే గుత్ప ఎవరి చేతిలో ఉందో బర్రె వానికి ఉంటుంది. కాబట్టి మనం ఐకమత్యం అయితే ఏ ప్రభుత్వం ఉన్నా మన వైపు చూస్తారు. వాళ్ళు మన వాళ్ళు కావచ్చు, పక్క వాళ్ళు కావచ్చు, ఎవరైనా ఏ సమాజం అయితే చైతన్యవంతంగా ఉంటుందో ఆ సమాజం వైపే చూస్తారు.
జాతిపిత కొండా లక్ష్మణ్ బాపూజీ కొనసాగిస్తాం కొండా లక్ష్మణ్ బాపూజీ ఆశయాలను, కొనసాగిస్తాం కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాలను. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ.
వాళ్ళు కూడా ఆ కార్యక్రమానికి రావడం జరిగింది. వాళ్ళు ప్రత్యక్ష సాక్షి. మరి మిత్రులారా, ఇవాళ ఇంత మంచి పని కార్యక్రమాన్ని చేసుకుంటున్నప్పుడు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రకటించాలి కొండా లక్ష్మణ్ బాపూజీని జాతి పితగా. ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని జాతి పితగా.
జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ, తెలంగాణ జాతిపిత, తెలంగాణ జాతిపిత జోహార్ కొండా లక్ష్మణ్ బాపూజీ. కొనసాగిద్దాం బాపూజీ ఆశయాలను.